దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇందాక మనం చదువుకున్నాం, ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనములో ఒక మాట రాయబడి ఉంది.
మన పితరులు ద్రోహులై మన దేవుడైన యెహోవా
మన పితరులు ద్రోహులై మన దేవుడైన యెహోవా దృష్టికి
చెడు చెడు నడతలు నడిచి
చెడు నడతలు నడిచి ఆయనను విసర్జించి ఆయన నివాసమునకు పెడముఖము పెట్టుకొని దానిని అలక్ష్యము చేసిరి.
ఆయనను విసర్జించి ఆయన నివాసమునకు పెడముఖం పెట్టుకు పెడముఖం పెట్టుకొని దాని అలక్ష్యం చేసిరి.
ఈ మాట మీరు గుర్తుపెట్టుకోండి. మీరు, నేను, మనము అందరం దేవుని బిడ్డలారు. మనందరికీ ఈ వాక్యం. మీరు బాధపడవలసిన పని లేదు, భయపడవలసిన పని లేదు, కలవరపడవలసిన పని లేదు. దేవుడు కొన్ని హెచ్చరికలు మనకిస్తున్నాడు. ఇక్కడ చూడండి, మన పితరులు ద్రోహులై మన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడతలు నడిచి ఆయనను విసర్జించి ఆయన నివాసమునకు పెడముఖము పెట్టుకొని దానిని అలక్ష్యము చేసిరి. ఆయన నివాసమునకు. ఆయన నివాసం అంటే ఏంటి? దేవుని నివాసం అంటే ఏంటి? దేవుని ఇల్లు, దేవుని మందిరం, దేవుని సన్నిధి. ఇప్పుడు మనం కూర్చున్నామే, ఇది దేవుని నివాసం, దేవుని మందిరము, ఇది దేవుని ఇల్లు. దావీదంటాడు ఏమని? నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది. యేసు ప్రభు కూడా శరీరధారిగా ఈ లోకములో ఉన్నప్పుడు దేవుని మందిరాన్ని ఆయన శుభ్రపరిచాడు. అక్కడ కొంతమంది వ్యాపారం చేస్తూ, రోకలు అమ్ముకుంటూ, పావురాళ్ళు అమ్ముతూ పలు రకాలుగా వ్యాపారం చేస్తూ ఉంటే ఆ బల్లలను పీటలను పడద్రోసి లోపలికెళ్ళి దాన్ని క్లీన్ చేసి వారందరిని తోలివేసి దేవుని బిడ్డలారా ఏమన్నాడు? నా తండ్రి ఇంటిని మీరు వ్యాపారపు టిల్లుగా, దొంగల గుహగా చేశారు అని చెప్పి ఆయన బాధపడ్డాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని నివాసము, దేవుని మందిరం, దేవుని సంఘానికి నీవు ఏ ముఖం అది చెప్పండి? ఎడముఖమా పెడముఖమా? చక్కగా రాయబడి ఉంది, పెడముఖం అంట. ఇది ఎలా ఉంటుందో ఒక్కసారి మీరే చెప్పండి. ఆయన నివాసమునకు పెడముఖము పెట్టుకొని దానిని అలక్ష్యము చేసిరి. దేవుని మందిరం, దేవుని నివాసం, దానిని ఏం చేశారంట? పెడముఖము పెట్టుకొని, అంటే మందిరానికి రాకుండా, మందిరములో నిలిచి ఉండకుండా, మందిర నియామక కూడలు కూడికలలో పాల్గొనకుండా ఆయనను విసర్జించి చెడు నడతలు నడిచి ద్రోహులయ్యారంట. ద్రోహులంటే ఎంత భయంకరమైన మాట. ఒకసారి మోసే ఇశ్రాయేలు ప్రజలను ద్రోహులారా అంటాడు. యూదా ఇస్కరియోతు గురించి ద్రోహియగు, ఇస్కరియోతు యూదా అని రాయబడింది. దేవుని బిడ్డలారా, భర్తకు భార్య ద్రోహం చేయకూడదు, భార్యకు భర్త ద్రోహం చేయకూడదు, గురువుకు శిష్యుడు ద్రోహం చేయకూడదు. ఇవన్నీ కూడా దేవుని మాటలు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు ద్రోహులయ్యారు, చెడు నడతలు నడిచారు, దేవునిని విసర్జించారు. ఎందుకని దేవుణ్ణి విసర్జించారు? ఎందుకని చెడు నడతలు నడిచారు? ఎందుకని దేవుని బిడ్డలారా ద్రోహులయ్యారు? కారణం ఏమిటంటే దేవుని నివాసమునకు ఎడముఖము పెట్టుకున్నారు. దేవుని మందిరానికి నీవు దూరమయ్యావు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఇందాక నేను చెప్పాను, ప్రార్థన చేయకపోతే ఏం జరిగినట్లు? ప్రార్థన చేయని ప్రతివారు పాపము చేస్తారు. ఇక్కడ మందిరానికి రాని ప్రతివారు ఏం చేస్తారు? సినిమా హాల్ పోతారా? బ్రాందీ షాపుకు పోతారా? సారా అంగడికి పోతారా? లోకములో ఉన్నటువంటి పాపాలలో పడిపోతారా? దేవుని మందిరానికి రాని కాళ్ళు, దేవుని సన్నిధికి రాని పాదాలు, అవి ఇంకొక చోట తిరుగుతాయి. దేవుని బిడ్డలారా, అపవాది నీ పాదాలను, నీ కాళ్ళను, నీ నడకను, నీ ప్రయాణాలు, నీ దారులు, నీ మార్గాలు మార్చివేస్తాడు. దారు మారుతాయి, నడక మారుతుంది. చక్కగా బైబిల్ చేతబట్టి దేవుని మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని వాక్యాన్ని విని దైవ సేవకుల చేత ప్రార్థన చేయించుకొని ప్రభు బలలో పాల్గొని సమయాన్ని గడిపి చక్కగా ఇంటికి పోతున్నటువంటి నీవు మరి దేవుని మందిరానికి, దేవుని నివాస గృహానికి పెడముఖము పెట్టావు అంటే దాని అర్థమేంటి, భావమేంటి? ఒక్కసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. అందుకని ఇక్కడేం జరిగింది? దేవుని కోపము నీ మీదకు వచ్చింది, దేవుని మహోగ్రత నీ మీదకు వచ్చింది. దేవుడు బాధపడుతున్నాడు, కోపపడుతున్నాడు, తన కోపాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఆ తరువాత ఏం జరిగిందంట? దేవుని మందిరానికి రాకపోతే, దేవుని నివాసానికి పెడముఖం పెట్టుకుంటే, దానిని అలక్ష్యము చేస్తే, నిర్లక్ష్యము చేస్తే ఏం జరిగింది చెప్పండి? అక్కడ వాక్యములో రాయబడింది దేవుని బిడ్డలారా, అందుచేత ఎనిమిదవ వచనం. అందుచేత యెహోవా యూదావారి మీదను యెరూషలేము కాపురస్తుల మీదను కోపించి మీరు కన్నులారా చూచుచున్నట్లుగా వారిని ఆయన భీతికిని విస్మయముకును నిందకును ఆస్పదముగా చేసెను. కాబట్టి మన తండ్రులు కత్తి చేత పడిరి, మన కుమార్తెలను మన కుమారులను కుమార్తెలను భార్యలను చెరలోనికి కొనిపోబడిరి. చూసారా, దేవుడు కోపగించి ఏం చేశాడంట? నిందకు అప్పగించాడు, అవమానానికి అప్పగించాడు. దేవుని మందిరానికి రాకపోతే, ప్రార్థన చేయకపోతే నువ్వు లోకంలో పడిపోతావు. తరువాత ఏదో ఒక తప్పు చేస్తావు, ఏదో ఒక పాపం చేస్తావు. ఆ చేసినటువంటి తప్పును బట్టి, పాపాన్ని బట్టి ఒక నింద, అవమానం నీకు నీ ఇంటికి వస్తుంది. ఆ నిందకు దేవుడు అప్పగిస్తాడు, అవమానానికి దేవుడు అప్పగిస్తాడు. తాతలు తండ్రులు కత్తివాత పడ్డారంట. రోగాలు, జబ్బులు, గొడవలు, అల్లర్లు, రక్తపాతం. మన తండ్రులు కత్తివాత పడిరి, కుటుంబ యజమానులు. దేవుని బిడ్డలారా, చూసారా, ఏదో ఒక తెలియని కానరాని సంఘటనలు, దుస్సంఘటనలు ఇవన్నీ కూడా మరి జరుగుతాయని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి మన తండ్రులు కత్తి చేత పడ్డారు, కుమారులు, కుమార్తెలు, భార్యలు ఎక్కడికి పోయారు? చెరలోనికి వెళ్ళారు. చెరలోనికి, సాతాను చెర. దేవుని బిడ్డలు, ఈ రోజున కుమారు కుమార్తెలు కొద్దిగా వయసు అలా మీద పడితే చాలు ఏమైపోతున్నారు వాళ్ళు? సాతాను చెరలోకి పోతున్నారు. వారి రూపురేఖలు, వారి ఆకారం, వారి నోటి మాటలు, వారి పద్ధతులు. దేవుని బిడ్డలారా, లోకపు చెర, పాపపు చెర, సాతాను చెర తెలియకుండానే అపవాది గొలుసులతో కట్టేసి ఈడ్చుకొని పోతున్నాడు. పాపమున్న చోట్లకు చెడు స్నేహాలు, దుష్ట సాంగత్యం, వీటన్నిటికీ కారణం ముందు తల్లిగా, తండ్రిగా, దంపతులుగా మీరు మీ పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థనలో ఉండాలి, ఉపవాసం ఉండాలి, మందిర అనుభవాలు, సంఘ అనుభవాలు, నియామక కూడికలు, క్రమము, పద్ధతి, ఇవన్నీ కూడా మనము చేయాలి. ఎప్పుడైతే ఇందులో నుంచి మనం తప్పిపోతామో, నీ ఇంట్లో ప్రార్థన ఉండదు, నీ మందిరములో ఉండవు, సాతాను గృహముగా నీ కుటుంబము, హృదయము మారిపోతుంది. కాబట్టి దేవుని బిడ్డలరా, దేవుని మందిరానికి పెడముఖం పెట్టుకుంటే ఒక నింద, అవమానం, భీతి, భయం, విస్మయం, ఇదేంటి ఇలా జరిగింది, ఇదేంటి ఇలా అయిపోయింది, ఇదేంటి ఇదేంటి అని చెప్పే ఒక కలవరం, భయము, సంఘటనలు, దుర్వార్తలు, ఇవన్నీ వినవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
కాబట్టి దేవుని బిడ్డలారా, తాతలు తండ్రులు కత్తివాత పడుతున్నారు, పిల్లలు, భార్యలు, కుమారులు, కుమార్తెలు వీరందరూ చెరలోనికి పోతున్నారు. మందిరములో ఉండవలసిన వారు, సన్నిధిలో ఉండవలసిన వారు, కలగా పచ్చగా ఉండవలసిన వారు, పాడుతూ స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండవలసినటువంటి వారు దేవుని ఆశీర్వాదాన్ని పొందుకొని చక్కగా ఆశీర్వాదకరంగా ఉండవలసినటువంటి వారు సాతాను చెరలోకి, పాపపు చెరలోకి, లోకపు చెరలోకి, అటు పోలీస్ స్టేషన్లను, అటు గొడవలను, అటు హాస్పిటల్, అటు మందులు. దేవుని బిడ్డలారా, ఇంట్లో శాంతి ఉండదు, సమాధానం ఉండదు, బరువు, భారం, చింత, వ్యాకులత, దెబ్బలు, ఇవన్నీ కూడా మీకు అర్థమవుతూ ఉంటాయి నేను చెప్తుంటే. ఒక్కసారి ఆలోచించండి. కోపంతో కాదు, దేవుని ప్రేమతో, దేవుని క్రమములో మీరు ఉండాలని, దేవుని సన్నిధిలో మీరు నిలిచి ఉండాలని. జీవితంలో తప్పులు ఒప్పులు జరిగిపోతూ ఉంటాయి, కానీ సరిచేయబడి క్రమపరచబడి. అందుకే మనం దేవుని వాక్యాన్ని చదివితే ప్రభు మనతో మాట్లాడుతాడు. మన ఇంట్లో ఏదైనా ప్రార్థనలు జరుగుతూ ఉంటే దేవుని ఆత్మ నిన్ను తాకుతుంది. అసలు ఏదీ లేకపోతే ఏం మిగులుతుంది చెప్పండి? దేవుని బిడ్డలరా, ఆలోచించండి. కాబట్టి ఈ మాటల భావం ఒకటి, ప్రార్థన చేయకపోతే దేవుని ఉగ్రత నీ మీదకు వస్తుంది. ఎందుకంటే ఏదో ఒక విషయంలో నీవు పాపం చేసే పరిస్థితి, స్వభావం అపవాది నీలో కలిగిస్తాడా. రెండవది, దేవుని మందిరం. మన పితరులు ద్రోహులయ్యారు, చెడు నడతలు నడిచారు. దేవుని బిడ్డలారా, దేవుని నివాసమైన దేవుని మందిరాన్ని అలక్ష్యం చేసి పెడముఖం పెట్టుకున్నారు. అందుకే దేవుని మహోగ్రత వారి మీదకు వచ్చింది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి.